హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to Sugu's greenery. అండి మా టెర్రస్ గార్డెన్లో చింతాకండి ఇదంతా. నేను దీంతో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. చింతాకు పచ్చడి చేద్దామని స్టార్ట్ చేశాను. నువ్వులు మిక్స్ చేసి చేద్దామనండి. మనకు కావాల్సినవి ఇవన్నీ. ఒక ఎండుమిర్చి ఒక 8 తీసుకున్నానండి. అలాగే నువ్వులు, చింతాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. పోపు దినుసులు కూడా కావాలి. అలాగే వేరుశనగ నూనె కూడా తీసుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇలాంటి ఒకటి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వేరుశనగ నూనె యాడ్ చేద్దామండి. పచ్చళ్ళకి దేనికైనా సరే వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం ఆవాలు యాడ్ చేద్దాం. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం చాలు. చింతాకు ఎంతో లేదు కదండి. ఆవాలు, అలాగే కొంచెం మెంతులు. పోపులు అయితే ప్రస్తుతానికి ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగిలినవి యాడ్ చేద్దామండి. ఇవి బాగా ఫ్రై అయినాయండి. ఆవాలు చిటపటమంటున్నాయండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నువ్వులు యాడ్ చేద్దాం. నువ్వులు, అలాగే ఎండుమిరపకాయలు ఒక 8 తీసుకున్నాను కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాము. చేసుకొని నువ్వులు కూడా చిటపటమనేంత వరకు ఫ్రై చేద్దామండి. బాగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ వచ్చి లో ఫ్లేమ్లోనే ఉంచండి. నువ్వులు చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కదండి, మాడిపోతాయి లేకపోతే. బాగా ఫ్రై చేసుకోండి. నువ్వులు ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం చింతాకు కూడా యాడ్ చేసుకుందాం.
కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. ఇవి ఆల్రెడీ బాగా ముదరగా అయిపోయినాయండి చింతాకులు. లేతగా ఉన్నప్పుడే కోద్దాం అనుకున్నాను. ఈ మధ్యలో మా కజిన్ మ్యారేజ్కి వెళ్ళాం కదండి, నేను వచ్చేసరికి ఇవి ఇలా అయిపోయినాయండి. ఇంకా ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం చిన్న చింతపండు కూడా యాడ్ చేద్దామండి. చాలా కొంచెం అండి, టేస్ట్ కోసం అంతే. చింతాకు ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కదా, కాబట్టి కొంచెం చింతపండు యాడ్ చేసుకొని కొంచెం అటు ఇటు ఫ్రై చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకున్నాయి తాలింపు అది వేసుకుందాము. మిగిలిన ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. ఇందులోనే కొంచెం కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను, పర్వాలేదండి, వేడికి మగ్గిపోతుంది. కొంచెం ఇలా పైన ఇవన్నీ వేసేస్తే మనం మిక్సీ పట్టుకునే టైంకి అది కూడా కొంచెం వేడికి మగ్గుతుంది. అంతే అండి. దీంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పేస్ట్లా చేసుకుందామండి. ఇలా మొత్తం జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. సరే, పచ్చడి బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో బాగా నలిగిపోయిందండి. దీంట్లో తాలింపు వేసుకుందాం ఇప్పుడు మనం. ఓకేనండి. మనం పచ్చడి ఫ్రై చేసుకోవడానికి అవన్నీ ఫ్రై చేసుకోవడానికి ఏదైతే యూస్ చేసామో అదే పాన్ మళ్ళీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే పోపు మాడిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వేరుశనగ నూనె యాడ్ చేద్దామండి. పచ్చడికి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, పచ్చడి కదా బాగుంటుంది.
ఓకే అండి, ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి. ఓకే అండి, అలాగే కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. ఆయిల్ బాగా మరిగిందండి. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసేద్దాము. ఓకే అండి, బాగా ఫ్రై చేసుకోండి. మంట లో ఫ్లేమ్లోకి మార్చుకోండి, పోపులు మాడిపోతాయండి. లేకపోతే పోపులు కనుక మాడినాయి అంటే పచ్చడి టేస్ట్ అస్సలు బాగుండదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఎండుమిర్చి, అలాగే ఇంగువ అండి, ఇంగువ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఇందులోకి ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి షిఫ్ట్ చేసి పచ్చడి అండి మొత్తం అంతా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. పచ్చడి మొత్తం అంతా దీంట్లోకి ఊడ్చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా ఈ పచ్చడికి బాగా పట్టాలి. మనకు కొంచెం ఒక 3-4 డేస్ అలా నిల్వ ఉండాలనుకుంటే కనుక ఈ ఆయిల్ అంతా దీనికి బాగా పట్టించి పచ్చడి బాగా దగ్గర పడేదాకా మగ్గించుకోవాలండి. లేదు మనకు ఒక పూటలో ఒక రోజులో కానీ అలా అయిపోతుంది అనుకుంటే జస్ట్ పోపులో ఇలా పచ్చడి అంతా వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం నిల్వ ఉంచుకుంటానండి. పచ్చళ్ళు అవి ఇష్టంగా తింటాం మేము. ఒక రోజుకే అయిపోతే రోజు చేయాలంటే కష్టం కదండి. అందుకని నేను ఇది కొంచెం బాగా దగ్గరికి మగ్గించుకుంటాను. ఇంకొక 3 డేస్ వస్తుందన్నమాట ఇది. మేము ముగ్గురమే కాబట్టి మాకు ఈ క్వాంటిటీ ఒక 3 డేస్ వస్తుంది, సరిపోతుంది. బాగా మగ్గించుకోవాలి. స్మెల్ అదిరిందండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. మధ్యాహ్నం భోజనంలో వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఎవరైనా చేస్తారో లేదో నాకు తెలియదు కానీ నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. చూస్తుంటే మాత్రం చాలా బాగుంటుందని అనిపిస్తుంది, అందుకనే చాలా బాగుంటుంది అని చెప్తున్నా.
తిన్న తర్వాత కూడా ఎలా ఉందో ఏంటో నేను అన్నీ చెప్తానండి. మీరు ట్రై చేయొచ్చో లేదో కూడా చెప్తాను నేను, భయపడక్కర్లేదండి, చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకైతే కనుక చాలా నచ్చుతుందండి. మీరు ఇష్టపడితే కనుక ఇందులో కొంచెం బెల్లం వేసుకుంటే ఆ టేస్ట్ అలా బ్యాలెన్స్ అవుతుంది. లేదు స్పైసీగా పుల్ల పుల్లగా ఇలాగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం బెల్లం యాడ్ చేశానండి ఇందులో. నాకు నా కొడుక్కి కొంచెం స్వీట్ స్వీట్గా ఉంటే నచ్చుతాయండి, మా వారికేమో కొంచెం స్పైసీగా ఉంటేనే నచ్చుతుంది. అందుకని మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం యాడ్ చేశాను. ఓకేనండి. ఇలా మొత్తం అంతా దగ్గరికి చేసేసుకొని సరిపోతుందండి. ఇలా ఉంటే మనకు ఒక 3 డేస్ వరకు కూడా ఏం అవ్వదు, ఇది బాగానే ఉంటుంది. మనకి ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండి ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే కనుక ఆయిల్ ఇంకో కొంచెం ఎక్కువ వేసుకొని ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసేంత వరకు ఇలా దగ్గరికి మగ్గించేసుకుంటే మనకు ఒక 15 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో ఏంటో టేస్ట్ గురించి అయితే నేను తిన్న తర్వాత చెప్తానండి.